సార్ నమస్తే. బాగున్నా. మీరు ఎక్కడికి వచ్చారా? ఏం ఏం లేదు సార్, సో కళ్యాణ్ గారు గ్రీవెన్స్ గ్రీవెన్స్ పెట్టారు ఇక్కడ మంగళగిరి ఆఫీసర్. దానికి నేను ఇన్ఛార్జ్ కింద ఉన్నాను. ఫీజు రిటైర్మెంట్ బి హర్షిత అని మన దగ్గర చదువుకున్నదండి అమ్మాయి. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంటర్మీడియట్ చదువుకుందండి, త్రీ ఇయర్స్ బ్యాక్. కరోనా టైంలో మా మానేసింది. సర్టిఫికేట్ ఉండిపోయి మరి అప్పుడు ఫీజులు కట్టలేదు. డ్యూ ఉందంటే థర్టీ ఫైవ్ దాకా ఉంది. ఎంతమ్మా? థర్టీ ఫైవ్ అని చెప్తున్నారు. ఓకే. సరే.
మా ఇన్స్టిట్యూషన్లో ఆల్రెడీ చెప్పిన హర్షిత అనే అమ్మాయి అలా నా ఫీజు పెండింగ్ ఉంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెండింగ్ ఉంది, కొంచెం కన్సిడరేషన్లో కొంత కన్సెషన్ ఇవ్వండి, కట్టుకోలేకపోతున్నారు అని జనసేన పార్టీ ఆఫీస్ గ్రీవియన్స్ నుంచి పంతం నానాజీ గారు మా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ రీచ్ అవ్వడం జరిగింది. సో దాన్ని తెలుసుకున్న నేను ఏం చేయమంటారు నా నా వంతు అని అడిగితే వాళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, కేవలం ఒక పదివేలు తగ్గించండి, మిగిలింది మేము కాంట్రిబ్యూట్ చేస్తామన్నట్టుగా మాట్లాడారు. సో దానికి అఫీషియల్గా నేను కన్ఫర్మ్ చేసుకొని ఇది పార్టీ ప్రోగ్రామ్ అని తెలిసి, పవన్ కళ్యాణ్ గారి ఇనిషియేటివ్ అని తెలిసి, సో నా సైడ్ నుంచి ఎలా ఆల్రెడీ నాకు సింగిల్ పేరెంట్ అనే విషయంలో మా ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేసినా కూడా ఈ గ్రీవెన్స్కి స్పందిస్తూ ఖచ్చితంగా మనం ఏదోటి చేయాలి అని రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి మనం ఈరోజు టోటల్ ఫీజు అనేది వేవ్ ఆఫ్ చేయడం జరిగింది. అలాగే సార్ వాళ్ళ ప్రోగ్రామ్స్ చూస్తూ పాలసీ మేకింగ్లో సార్ తీసుకుంటున్న డెసిషన్స్కి ఇన్స్పైర్ అయ్యి అలాంటి లీడర్స్ ముందుకు రావాలి, ఆ లీడర్ని చూసి మాలాంటి వాళ్ళు కొంచెం కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు రావాలి అన్న ఉద్దేశంతో జనసేన పార్టీ నుంచి కూడా ఈ పబ్లిక్ పాలసీలో కానీ సివిల్ సర్వీసెస్, ఐఏఎస్, ఐపీఎస్ ఈ ప్రిపరేషన్లో ముందుకు వెళ్ళాలనుకున్న క్రియాశీలక సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా మా నుంచి ఒక తోడ్పాటు కింద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజు అనేది మా నుంచి వేవ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది మా సైడ్ కాంట్రిబ్యూషన్, అలాగే ఎంకరేజ్ చేయాలనే మోటివ్. ఇందులో దీని బిహైండ్ మోటివ్ వచ్చేసి middle class, lower middle class లో ఉన్న వాళ్ళు, అలాగే ఈ పార్టీకి వాళ్ళ తోడ్పాటు అందిస్తున్న వాళ్ళు, వాళ్ళందరికీ నా సైడ్ నుంచి కాంట్రిబ్యూట్ చేయాలన్న ఉద్దేశంతో నేను తీసుకున్న డెసిషన్.
నా పేరు లీలారాణి, కంకిపాడు నుంచి వచ్చాను. నా మా అమ్మాయి నా గోదావరి హర్షిత సర్టిఫికేట్లు తెచ్చుకోలేని పరిస్థితిలో ఉండి దీనాతి దీన పరిస్థితుల్లో జరిగిద్దా, మేలు జరుగుతుందా లేదా అన్న విషయంగా నేను ఇక్కడికి వచ్చాను. అసలు ఏంటి పరిస్థితి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. వచ్చి సార్ భోజనానికి వెళ్తుంటే ఆగి మరి నుంచున్న నుంచొని ఇలా నా పరిస్థితి, నా సమస్య చెప్పాను. ఆ చెప్పాను. భోజనానికి వెళ్తుండగానే ఏంటమ్మా అన్నారు. నా పరిస్థితి చెప్పాను. వెంటనే సార్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. ఆ సర్టిఫికేట్ గురించి అడగడం జరిగింది. విత్ ఇన్ వన్ అవర్లో నా సమస్య అంతా తీరిపోయింది. అలా ప్రజలకి ఇంత న్యాయం జరుగుతుంది, ఇంత మేలు జరుగుతుంది, అసలు మిరాకిల్ లాగా అద్భుతంగా ఉంది. ఒక పవన్ కళ్యాణ్ సార్ ఒక అద్భుతం, ఒక డిక్టేటర్ లాగా, ఒక ప్రజల నాయకుడు లాగా అనిపించి మాకు అందరికి ఎంతో మేలు చేస్తున్నారు. విత్ ఇన్ వన్ అవర్లో మా బిడ్డ సర్టిఫికేట్ నా చేతిలో పెట్టారండి. ఈరోజు నేను అనుకోని స్థితిలో వచ్చాను. అసలు ఏంటి అనే పరిస్థితి తెలుసుకుందామని వచ్చాను. కానీ ఒక వన్ అవర్లో నా బిడ్డ సర్టిఫికేట్లు తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు. మళ్ళీ నా పై చదువుల కోసం ఇంకా సర్టిఫికేట్లు ఇప్పించడం కోసం నాకు ఎంతో మేలు చేశారు, సహాయం చేశారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ సార్కి నేను ఎంతో రుణపడి ఉన్నాను. నాకు ఎంతో మేలు చేశారు. అసలు ఆడపిల్లలకి అనగానే, చదువుకునే పిల్లలకి అనగానే ఆయన ముందు ఉంటున్నారు. ఆయన ముందుండి అప్పటికప్పుడు పరిష్కరించేస్తున్నారు. ఏ సమస్య ఆడపిల్లలకి వచ్చిన కష్టం ఏదైనా సరే విత్ ఇన్ వన్ అవర్లో ఇక్కడ మీకు అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైనా సహాయం కోరు వచ్చినా ఇక్కడ మనందరికీ మేలు జరుగుతుంది. ఇది దానికి ఆధారంగా నేను నాకు ఈరోజు అనుకోకుండా వచ్చిన అనుకోకుండా వచ్చాను. అనుకోని రీతిగా ఒక వన్ అవర్లో నా సర్టిఫికేట్లు నా చేతిలో పెట్టించారు సార్, పవన్ కళ్యాణ్ సార్, అక్కడ నా ఎమ్మెల్యే గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఎంతో పెద్ద మనసు చేసుకొని నాకు సాయం చేశారు. అలాగే తక్షశిల ఐఏఎస్ సార్ కూడా, దుర్గాప్రసాద్ గారు కూడా స్పందించి తగ్గించాలి అనుకున్నారు ఫీజు, కానీ మొత్తం తీసే మొత్తం కంప్లీట్ చే ఇవ్వక్కర్లేదని చెప్పి నాకు సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఇలాగే చాలా ఆడబిడ్డలకి న్యాయం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ సార్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఏ ఆడబిడ్డకైనా న్యాయం జరుగుతుంది ఇక్కడికి వస్తే.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా ప్రీతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి మంచి ఆలోచన. ఎవరైతే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎమ్మెల్సీ గారు ఉన్నారో, అలా ఎంపీలు ఉన్నారో వారందరితోటి రోజు ఇంత రెండు రోజులకు ఒకటి చొప్పున గ్రీవెన్స్ చేయడం. ఎందుకంటే అనేక వందల మంది, వేల మంది పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు ఆకర్షిస్తే పవన్ కళ్యాణ్ గారితో అయితేనే మాకు న్యాయం జరుగుతుంది అనే ఆలోచనతో వచ్చేస్తా ఉన్నారు. కానీ సమయం అన్ని వేళల్లో ఆయన ఆయన కుదరదు కాబట్టి వీళ్ళందరినీ రెండేసి రోజుల వరకు గ్రీవెన్స్ చేసి మా స్థాయిలో మేము చేయగలిగి ఏమన్నా ఉంటే మేము చేయడం, లేని స్థాయిలో ఆయన స్థాయిలో ఉంటే ఆయనకి మేము బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ గ్రీవెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ప్రయత్నంలో ఇవాళ అనేకమైనటువంటి అనుభవాలు మాకు ఎదురయ్యాయి. ఏంటంటే అనేక మంది, ఎక్కువ మంది మహిళలు, వృద్ధులు వస్తూ ఉన్నారు. చదువుకున్న ఉత్సాహం ఉన్న వాళ్ళు, అలాగే ఏదో ఒక బిజినెస్ చేద్దామన్న ఆలోచన ఉన్న వాళ్ళు, కబ్జాలకు గురైన భూములు ఉన్న వాళ్ళు అనేక మంది వస్తూ ఉన్నారు. వీలైనంత వరకు కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడటం, వాళ్ళు న్యాయం చేయమని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడతాం, వీళ్ళు వారికి న్యాయం జరగాల, ఖచ్చితంగా న్యాయం చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే హర్షిత అనే అమ్మాయి డిగ్రీ పూర్తి చేసి ఆ అమ్మాయి యొక్క బ్యాలెన్స్ అమౌంట్ జనరల్గా ఉండిపోతే జనరల్గా ఏ కాలేజీ వల్ల ఏ ఇన్స్టిట్యూషన్ వల్ల ఆ అమౌంట్ కట్టిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తూ ఉంటారు. అట్లాగే ఆల్రెడీ సార్ మన తక్షశిల చైర్మన్ గారు అయినటువంటి దుర్గా ప్రసాద్ ఐఏఎస్ దుర్గా ప్రసాద్ గారు ఆల్రెడీ ఆవిడకి గతంలోనే ఆవిడకి పాపం ఒంటరి మహిళ అని చెప్పి సింగిల్ పేరెంట్ అని చెప్పి ఆవిడ కన్సెషన్ అవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆఫీస్ నుంచి ఫోన్ వెళ్ళింది అని తెలిసిన తర్వాత ఆయన ఆయన అడిగారు, ఏం చేయమంటారు చెప్పండి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చేయమంటారు చెప్పండి అని చెప్పారు. అడిగారు. అయితే నేను పదివేలు తగ్గించండి అని చెప్పి అడిగాను. అడిగితే ఆయన అలా కాదు, నేనే పూర్తిగా తగ్గిస్తాను, నేనే వస్తాను, నేను రుణాలని వస్తాను అని చెప్పి ఆయన తక్షణం బయలుదేరి వచ్చి నిజంగా ఆయన స్పందించిన తీరు. అది కాకుండా ఆయన ఇంకో మాట మాట్లాడారు, క్రియాశీలక సభ్యులు ఎవరైనా సరే జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యులు ఎవరైనా సరే ఐఏఎస్ కోచింగ్ దీనికి కోచింగ్ వచ్చినట్టయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను తగ్గించి వాళ్ళ ఫీజు ఇస్తానని చెప్పి ఆయన కళ్యాణ్ గారు కదా, అంటే సినిమా అన్నప్పుడు కాదు, ఆయన మీద ఒక అభిమానం, ఎలాంటి అభిమానం అంటే ఇటువంటి వ్యక్తి ఉండాలా, ఇటువంటి ఈ అమ్మాయి మాట్లాడింది తల్లి సీఎం డిప్యూటీ సీఎం అంటే ఎవరు, డిప్యూటీ సీఎం అంటే ఎవరు, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక డిప్యూటీ సీఎం అంటే ఏంటన్నది ఇవాళ తెలిసింది ప్రజలకి చెప్పి ఆవిడ కూడా చెప్తాను. కాబట్టి కళ్యాణ్ గారు పెట్టినటువంటి ఆలోచనకి కళ్యాణ్ గారు ధన్యవాదాలు చెప్తూ, అలాగే మన దుర్గా ప్రసాద్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆయన్ని ఖచ్చితంగా ఆయన ఇన్స్టిట్యూట్ మా కాకినాడలో కూడా పెట్టాలని చెప్పి మేము ఆయన మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆయన కొంచెం చాలా చిత్తశుద్ధితో చేస్తాడు, మేము కనపడతా ఉన్నా. ఇదివరకు మేము మాట్లాడిన దాన్ని బట్టి తప్పకుండా దుర్గా ప్రసాద్ గారు లాంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారికి అనుకోవడానికి కోరుకుంటూ సెలవు.